అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఇచ్చిన ప్రెస్ మీట్లో కొన్ని మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతూ ఒక డేటా ఉంటుంది, ఆ డేటాకి మనం కొంచెం మైండ్ పెడితే అదే AI అని చెప్పి చాలా సింపుల్గా చెప్పిన పరిస్థితి. ఆయన నిజంగానే అన్నారా లేదంటే మీమర్స్కి కంటెంట్ కోసం అన్నారా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Kotha Ravindra Babu గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్, అంటే అందరం నవ్వించాలని చెప్పి అన్నారా లేకపోతే ఆయన తెలిసింది అదేనా?
నో, అందరినీ నవ్వించటానికి జగన్ రెడ్డి గారు అన్నారు అన్న మాటను నేను ఖండిస్తున్నా. ఆయన మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, is working from Bengaluru. మరి అటువంటప్పుడు నువ్వు ఆ మాట అనటాన్ని కరెక్ట్ కాదు. ఆయన బెంగళూరు నుంచి అప్పుడప్పుడు తీరిక దొరికినప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళ మనుషుల్ని పిలిచి స్క్రిప్ట్ పేపర్స్ పెట్టుకొని దాన్ని చదివే ప్రయత్నం చేస్తుంటాడు ఫ్రీక్వెంట్గా. ఎందుకు అంటే అటువంటి కార్యక్రమం పెట్టడం వల్ల ఒక వారం రోజులు దాని మీద చర్చలు జరుగుతాయి ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఇట్లా అన్నాడు, యూటర్న్ తీసుకున్నాడు, ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాడు, సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నాడు, ఏంటి ఇట్లా అన్నాడు, ఇటువంటి అన్ని జరగాల, చర్చలు జరుగుతూనే ఉండాలంటే ఆయన ఇటువంటి పెడుతూనే ఉండాలి. దానివల్ల వాళ్ళ మట్టిని వాళ్ళ నెత్తి మీద వేసుకొని వాళ్ళ గోతిని వాళ్ళు తవ్వుకున్నట్టుగా ఈయన చేత ఎవరన్నా అట్లా చేస్తున్నారో చేపిస్తున్నారో స్క్రిప్ట్ ఇచ్చి, నాకు అట్లా అనిపిస్తుంది.
ఓకే,
ఎలాగంటే దీన్ని పెద్ద విశ్లేషణ చేద్దాం పార్టీలకు అతీతంగా. సరే, మీరు మాట్లాడారు, ఆయన ప్రెస్లో చాలా అంశాలు ప్రస్తావించారు. అంటే అన్ని అంశాలు ఒకటేమంటే కల్తీ మద్యం స్కామ్లో ఉన్న వాళ్ళని ఎన్డీఏ ప్రభుత్వం రక్షిస్తుంది అన్నాడు. అది ఉల్టా పల్టా. ఎన్డీఏ ప్రభుత్వం రక్షిస్తుందా, అసలు పట్టించింది ఎన్డీఏ ప్రభుత్వమా? రెండోది గూగుల్ డేటా సెంటర్ గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఏమన్నారు? బాలకృష్ణ గురించి మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు వ్యవసాయదారుల గురించి మాట్లాడారు. ఇట్లా రకరకాల అంశాల మీద ఏదైతే మాట్లాడారో అన్ని కూడా రివర్స్ బాణంగా ఆయనకి తగిలే అవకాశం వచ్చే విధంగా ప్రెస్ మీట్ జరిగింది. గూగుల్ డేటా సెంటర్ గురించి మనం మాట్లాడదాం. గూగుల్ డేటా సెంటర్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో ఇది ఒక నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో జనం చర్చించుకుంటున్నారు. ఇంటర్నేషనల్ స్థాయిలో డిబేట్స్ జరుగుతున్నాయి దీని మీద. భారతదేశానికి ఆంధ్రప్రదేశ్కి ఒక చారిత్రాత్మకమైన సంఘటన. It is a historical moment not only for Andhra Pradesh, for the entire India. భారతదేశంలో అత్యంత పెద్ద foreign direct investment Google data center investment of 1,33,000 crores for generation of 1,88,000 employments. ఇంత పెద్ద ప్రతిష్టాత్మక సంస్థ వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు డైరెక్షన్ ఇచ్చారో ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారో తెలియదు, కానీ మిస్టేక్ ఎక్కడ చేశారంటే ఇనీషియల్ స్టేజ్లో దీన్ని డైజెషన్ చేసుకోలేక, జీర్ణించుకోలేక విపరీతంగా నెగిటివ్ కామెంట్ చేశారు. ఏం చేశారు అనేది ప్రస్తావిద్దాం. అప్పట్లో IT మంత్రిగా పనిచేసిన గుడివాడ అమర్నాథ్ స్వయంగా IT మంత్రిగా పనిచేశారు ఆయన. ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఛానల్స్లో మీడియాలో డిబేట్లు పెట్టి భారీ ఎత్తున ఫోకస్ చేసింది ప్రధానంగా నాలుగు అంశాలు. ఏమంటే ఇది ఒక డేటా సెంటర్ కాదబ్బా, అది గోడౌను. ఏముంటది అందులో? ఏముండదు. సామాను మిషన్స్ ఉంటాయి, దానికి ఒక వాచ్మెన్ ఉంటాడు, క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు. మహా అయితే 100-200 ఉద్యోగాలు వస్తాయి. అది ఒక డేటా సెంటరా? గోడౌన్ అసలు దేనికి పనికిరాదు. ఒక పాయింట్. రెండో పాయింట్, అది పెట్టడం వల్ల వైజాగ్ మొత్తం పొల్యూషన్, విపరీతమైన పొల్యూషన్. వైజాగ్ వాళ్ళు ఏమైపోవాలా? మూడో అంశం, దానికి వాటర్ విపరీతంగా కావాలంట. వైజాగ్ వాటర్ అంతా దానికి వెళ్తే వైజాగ్ తాగడానికి నీళ్లు ఉండవు. అయ్యా ఇంత డేంజరో తెలుసా? ఇప్పుడు కూడా ఆ వీడియో ట్రోల్ అవుతా ఉంది సోషల్ మీడియాలో. ఇంకొకటి ఉంది దీంతో పాటుగా, దానికి పవర్ కన్జంప్షన్ డేటా సెంటర్కి బాగా ఎక్కువ తెలుసా నీకు? అంత పవర్ అది తీసుకుంటే వైజాగ్ అంత అంధకారంలో వైజాగ్, దానివల్ల ఆంధ్రప్రదేశ్లో కరెంట్ రేట్లు పెరుగుతాయి, కరెంట్ రేట్లు. అమ్మా ఇంత నష్టం ఉంది డేటా సెంటర్ రావడం వల్ల వైజాగ్ అని వాళ్ళ మీడియా, వాళ్ళ మాజీ మంత్రులు మొన్నటి వరకు జగన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి ఒక రోజు ముందు వరకు ఇన్ని అంశాలను ప్రస్తావనలోకి తీసుకొచ్చారు. జనాన్ని ఎన్లైట్మెంట్ చేశారు. అంటే జనానికి తెలియని చాలా విషయాలు వాళ్ళకి తెలిసినట్టుగా దుష్ప్రచారం, విషం చిమ్మారు. దాన్ని ఖండిస్తూ నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో, మీడియాలో నేను దాన్ని క్లారిఫికేషన్ ఇచ్చా, వాళ్ళు చెప్పేది అబద్ధం, ఇది నిజమని. సరే, ఇప్పుడు పాయింట్కి వచ్చినట్టయితే సడన్గా జగన్ రెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో యూటర్న్ తీసుకున్నాడు, ఎక్దమ్ యూటర్న్. అంటే నిన్నటి వరకు మాట్లాడిన వాళ్ళందరినీ పిచ్చోళ్ళని చేయటమా? అంటే ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ లేకపోతే వాళ్ళ మీడియా ఛానల్లో డిబేట్లు పెట్టి వాళ్ళ మనుషులంతా ఇట్లా ఈ విధంగా చెప్పిన పాయింట్స్ అన్ని ఇప్పుడు వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎట్లా కవర్ చేసుకోవాలి? వాళ్ళందరినీ పిచ్చోళ్ళని చేశాడు ఈయన. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే డేటా సెంటర్ వల్ల ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది అన్నాడు. మంచి మాట. రెండోది ఏమంటాడంటే డేటా సెంటర్ రావటం మంచిదే, అసలు వస్తే పర్లేదు కానీ ఆ క్రెడిట్ అంతా నాకు ఇవ్వాలా, అప్పుడు ఓకే నాకు. ఇది ఏంది క్రెడిట్ గోలేంటి? క్రెడిట్ ఈయనకి ఎందుకు ఇవ్వాలంటే డేటా సెంటర్ ఇప్పుడు నిన్నటిదాకా మాట్లాడింది పక్కన పెట్టేశాడు, యూటర్న్కి వచ్చేసాం. ఇప్పుడు ఆయన, మనం యూటర్న్లో మాట్లాడదాం. డేటా సెంటర్లో ఆయన చెప్పేది ఏంటంటే జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో 2023 May 3 Adani data సెంటర్కి శంకుస్థాపన చేశాడు, ఫౌండేషన్ స్టోన్. ఆ సందర్భంలో ఆయన దాన్ని బేస్ చేసుకొని data centre, Adani data centre నేను తీసుకొచ్చాను 2023లోనే. అదే ఇది అదానీ డేటా సెంటర్ అయితే గూగుల్ క్లౌడ్ CEO Kurian కానీ, గూగుల్ సంస్థ CEO Sundar Pichai కానీ, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, సెంట్రల్ మినిస్టర్స్ కానీ, పత్రికా ముఖంగా రాష్ట్రం ప్రపంచం అంతా Google investment, artificial intelligence hub plus data center అని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామని చెప్తుంటే ఇది అదానీ డేటా సెంటర్ అంటాడు ఈయన. మరి ఆ విషయం గూగుల్ వాళ్ళకి తెలీదా? ఒకటి. రెండో క్వశ్చన్, ఈయన చెప్పినట్టుగా 2023 మేలో ఈయన ఇనాగరేట్ శంకుస్థాపన చేస్తే ఈయన తర్వాత కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఎందుకు కంప్లీట్ చేయలేదు? దాన్ని కంప్లీట్ చేసేది ఉండే కదా.
అసలు విషయం ఏంటంటే, ఇది ఈయన చెప్పబడుతున్న, ఈయన చెప్పుకుంటున్న అదానీ డేటా సెంటర్ 2023లో ఫౌండేషన్ స్టోన్ ఏదైతే వేసాడో అది కావాలి చెల్లికి మళ్ళీ పెళ్ళి అంటారే, అది 2019 ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 2019 ఫిబ్రవరి 14న అదానీ సంస్థని ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించి 500 ఎకరాలు స్థలం ఇచ్చి 77,000 కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్కి చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు ఫిబ్రవరి 14, 2019. ఆ తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది క్యాన్సిల్ చేసే అగ్రిమెంటు, ఇది తప్పుడు అగ్రిమెంటు, ఇది కుదరదు అని దాన్ని రివ్యూ చేసేసి 500 ఎకరాల నుంచి 132 ఎకరాలకి తగ్గించేసి 77,000 కోట్ల పెట్టుబడిని 20,800 కోట్లకి తగ్గించేసి కుదించేసి దాన్ని రెడ్యూస్ చేసేసి మొత్తం దాన్ని మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేశాడు. అదొక పార్టు. దాన్ని సక్సెస్ చేయాలా ఇంప్లిమెంట్ చేయాలా, అది రెండో పార్టు. ఇప్పుడు ఇంకొక ఇందులో అసలు నిజం చెప్తాను. అదానీ డేటా సెంటరు ఈ గూగుల్కి సంబంధం లేదు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏదైతే పెట్టబోతున్నారో artificial intelligence hub plus data centre, అందులో రెన్యూవబుల్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ, మన డొమెస్టిక్ పవర్ వచ్చే కరెంట్ వచ్చే గ్రిడ్ నుంచి వీళ్ళు పవర్ కన్జంప్షన్ తీసుకోరు. ఈ డేటా సెంటర్కి power consumption 1000 megawatts. Andhra Pradesh installed power capacity 18,000 megawatts. So దీనికి పవర్ ఇవ్వటం వల్ల అంధకారం కాదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, వీళ్ళు clean energy, green energy, renewable energy, solar energy ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసుకొని వాళ్ళు వాడుకుంటారు కన్జంప్షన్కి. దానికోసం అదానీ వాళ్ళకి గూగుల్ వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు, 40,000 కోట్లు పెట్టుబడి పెట్టి solar wind power energy generate చేసి గూగుల్ డేటా సెంటర్కి సప్లై చేయమని. అంతే తప్ప గూగుల్ డేటా సెంటర్ వాడు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే అదానీ డేటా సెంటర్ అంటే ఏంటి అసలు సంబంధం లేని అంశం ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ప్రజల్ని ఆయన కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఆయన్ని ఎవరో కన్ఫ్యూజ్ చేశారు స్క్రిప్ట్ ఇచ్చి. దీని మీద కూడా ఇంకో చర్చ జరుగుతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ రెడ్డిని ఫూల్ చేయడానికి అందరి ముందు ఇటువంటి స్క్రిప్ట్లు ఇచ్చి రకరకాలుగా మిస్గైడ్ చేస్తున్నాడు, దానివల్ల ఈయన ఫూల్ అవుతున్నాడు అని కూడా చర్చ జరుగుతుంది. నేను దాని జోలు వెళ్ళట్లా, అది మనకి రాజకీయమైన విశేషం, నేను చేయదలుచుకోవాలా. అయితే ఇందులో సబ్జెక్ట్ వైజ్ ఆలోచించినప్పుడు ఈయన సడన్గా గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎన్డీఏ ప్రభుత్వానికి మంచి ఇమేజ్ వస్తుంది, దానివల్ల పెట్టుబడులు భారీగా వస్తున్నాయి, అది ప్రపంచం లెవెల్లో చర్చలు జరుగుతున్నాయి అన్నది జీర్ణించుకోలేక క్రెడిట్ అంతా నాదే నాదే క్రెడిట్ అని యూటర్న్ తీసుకొని నేనే తెచ్చాను data centre, Adani data centre అదే ఇది ఇట్లా రకరకాలుగా మాట్లాడుతూ ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నాడు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. జగన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి ఒకదానికొకటి సంబంధం లేకుండా రోజుకు ఒక యూటర్న్ తీసుకుంటూ మాట్లాడే అవగాహన లేకుండా, ఇంకోటి ఏమంటాడంటే ఆయన అదేది డేటా సెంటర్కి మైండ్ ఉపయోగిస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది అన్నాడు. నవ్వకండి అయ్యా, నవ్వుతారు ఎందుకు? డేటా సెంటర్కి మైండ్ అప్లై చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వదు. అప్లికేషన్ అప్లై చేస్తే, ఆల్గారిథమ్స్ అప్లై చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అప్లికేషన్ ద్వారా అది రకరకాల మనకు ఉపయోగపడే సొల్యూషన్స్ వస్తాయి.
అప్లికేషన్ చేయటం మైండ్ అంటే అది దానివల్ల AI కాదు అది. సరే, ఆయన ఎందుకన్నారో మనకు తెలియదు, ఆయనకి తెలియదని నేను అనట్లేదు. ఆయన స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు అట్లా ఇచ్చారు కాబట్టి అట్లా చెప్పారు. సో దాన్ని అల్గారిథమ్స్ వేరు ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని ఫీడ్ తీసుకోవటం కోసం. సో డేటా సెంటర్ వల్ల వాచ్మెన్ ఉద్యోగాలు అన్నవాళ్ళు ఈరోజు డేటా సెంటర్ మంచిదే, ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుందని ఈరోజు వీటర్ని తీసుకొని మాట్లాడారు. కనీసం దాన్నైనా మనం అభినందిద్దాం.
Yeah, thank you sir. So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తున్నాం మనం టీవీ.